Hi friends, welcome back to our channel V sisters. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే మరొక కొత్త జిల్లాలో ఉన్న వేకెన్సీ లిస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నేను ఆల్రెడీ చేసిన డిస్టిక్ లిస్ట్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్. ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే ఒకసారి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూసుకోండి. జగిత్యాల కానీ, పెద్దపల్లి కానీ, కరీంనగర్ కానీ, సో ఇట్లాంటి డిస్టిక్ల వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మా డిస్క్రిప్షన్లో నేను లింక్ అనేది ఇస్తాను. సో దాని త్రో వెళ్ళి మీరు అక్కడ ఉన్న వేకెన్సీ లిస్ట్ అనేది చూసుకోండి. ఎందుకంటే చాలామంది కమెంట్లో మే మెసేజ్ పెడుతున్నారు కదా, సో వాళ్ళ కోసం, ఎందుకంటే న్యూస్ సబ్స్క్రైబర్కి తెలిసి తెలియకపోవచ్చు, అందుకని నేను కింద వీడియోను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఈరోజు మనం చూసే సరికొత్త జిల్లా ఏమిటి అంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్న అంగన్వాడీ వేకెన్సీస్ అనేది చూస్తున్నాం. ఇక్కడ మొత్తం యాభై పోస్టులు అనేది ఉండడం జరిగింది. వీటితో పాటుగా మన last two month back anganwadi టీచర్లకి రిటైర్మెంట్ ఇవ్వడంతో పాటు మిగిలిన ఇంకా ట్వంటీ త్రీ ప్లస్ పోస్టులు అనేది కావ ఖాళీ కావడం జరిగింది. సో మొత్తంగా మనకు సెవెంటీ ప్లస్ పోస్టులు అనేది మనకి ఈ జిల్లాకు సంబంధించి వేకెన్సీస్ అనేది ఉండడం జరిగింది. సో ఇక్కడ అంగన్వాడీ టీచర్ పోస్టులు, మినీ అంగన్వాడీ టీచర్ పోస్టులు మరియు హెల్పర్ పోస్టులు మండలాల వారీగా ఒక్కసారి చూద్దాం. ఇక్కడ ఏ ఏ ఏ కేటగిరీలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది చెప్తున్నాను. సో ఒకసారి చూడండి. ముందుగా మనం మండలాలను చూసినట్టయితే, అంటే జయశంకర్ భూపాలపల్లిలో ఉన్న మండలాలను చూసినట్టయితే భూపాలపల్లి, చిట్యాల, గన్పూరు, కాటారం, మహదేవ్పూర్, మల్లారావు మల్హారావు, ములుగు, ముత్తారం, పలిమెల, రేగొండ, టేకుమట్ల. సో ఈ మండలాలలో ఉన్న వేకెన్సీస్ అనేది ఒక్కసారి మనం చూద్దాం. సో ఇక్కడ భూపాలపల్లిలో చూసినట్టయితే మనకు అంగన్వాడీ టీచర్ పోస్ట్ అనేది ఒక్కటి ఉండడం జరిగింది. చిట్యాల్లో చూసినట్టయితే మనకు ఒక అంగన్వాడీ టీచర్ పోస్ట్ అనేది ఉండడం జరిగింది. అలాగే మహదేవ్పూర్లో చూసినట్టయితే మనకు నాలుగు అంగన్వాడీ టీచర్ పోస్టులు అనేది ఉండడం జరిగింది. గన్పూర్లో చూసినట్టయితే రెండు అంగన్వాడీ టీచర్ పోస్ట్ అనేది ఉండడం జరిగింది. కాటారంలో చూస్తే ఒక్క అంగన్వాడీ టీచర్ పోస్ట్ అనేది ఉండడం జరిగింది. మల్హారావులో చూసినట్టయితే మూడు అంగన్వాడీ టీచర్ పోస్టులు ఉండడం జరిగింది. అలాగే మూలుగుపల్లిలో చూసినట్టయితే ఒక అంగన్వాడీ టీచర్ పోస్టు, ముత్తారంలో చూసినట్టయితే ఒక అంగన్వాడీ టీచర్ పోస్టు, అలాగే పులిమెలలో చూసినట్టయితే ఇక్కడ అంగన్వాడీ టీచర్ పోస్ట్ అనేది వేకెంట్ లేదు. రేగొండలో చూసినట్టయితే ఇక్కడ కూడా టీచర్ వేకెంట్ అనేది లేదు. నెక్స్ట్ టేకుమట్లలో చూసినట్టయితే నాలుగు అంగన్వాడీ టీచర్ పోస్టులు అనేవి ఉండడం జరిగింది. అంటే మనకు మొత్తంగా పంతొమ్మిది అంగన్వాడీ టీచర్ పోస్టులు అనేది ఉండడం జరిగింది. సో ఇక్కడ మనకు దీంట్లోనే మళ్ళీ మనకు టీచర్లు రిటైర్మెంట్ ఇవ్వడం ద్వారా ఇంకా పన్నెండు టీచర్ వేకెన్సీస్ అనేవి ఉండడం జరిగింది. సో అది ఇంకా అఫీషియల్గా మనకు ఏ జిల్లా నుంచి ఏ మండలం నుంచి అనేది రాలేదు, కానీ ఇంకా ట్వంటీ త్రీ పోస్టులు అనేది మనకు వేకెంట్గా ఉండడం జరిగింది. నెక్స్ట్ మనము మినీ అంగన్వాడీ సారీ హెల్పర్ పోస్టులు చూసినట్టయితే భూపాలపల్లిలో ఒక పోస్టు, చిట్యాలలో లేదు. గన్పూర్లో నాలుగు పోస్టులు వేకెంట్ ఉన్నాయి. కాటారంలో రెండు ఉన్నాయి. మహదేవ్పూర్లో రెండు వేకెంటీలు ఉన్నాయి. మల్హార్రావులో రెండు వేకెన్సీలు ఉన్నాయి. మూలుగుపల్లెలో ఒక్క వేకెన్సీ ఉంది. ముత్తారంలో మూడు వేకెన్సీస్ ఉన్నాయి. పులిమేలలో ఒక్క వేకెంట్ ఉంది. రేగొండలో రెండు వేకెంట్లు ఉన్నాయి. టేకుమట్లలో చూసినట్టయితే నాలుగు వేకెంట్ పోస్టులు, అంటే మనకి ఇక్కడ ముప్పై తొమ్మిది ఆయా వేకెన్సీస్ అనేది ఉండడం జరిగింది. వీటితో పాటుగా ఇంకా పదమూడు హెల్పర్ పోస్టులు అనేది కూడా ఉండడం జరిగింది. అలాగే మనకు మినీ అంగన్వాడీ టీచర్ పోస్టులు చూసినట్టయితే భూపాలపల్లె కానీ, చిట్యాల కానీ, గన్పూర్, కాటారం, మహదేవ్పూర్, మల్హార్రావుపేట్, మూలుగుపల్లె వీటన్నింటిలో ఎక్కడా కూడా లేదు. ఒక పాలిమెల్ల ఇక్కడ మాత్రం ఒక్క అంగన్వాడీ మినీ అంగన్వాడీ పోస్ట్ అనేది ఉండడం జరిగింది. సో ఎవరైనా ఉన్నట్లయితే అప్లికేషన్ చేసుకోండి. మొత్తంగా మనకు పోస్టులు యాభై తొమ్మిది ప్లస్ ట్వంటీ త్రీ పోస్టులు అనేది ఇక్కడ ఖాళీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఖచ్చితంగా ట్వెల్త్ మెరిట్ అనేది ఉండాలి. ట్వెల్త్ పాస్ అయిన వాళ్ళకి మాత్రమే మన తెలంగాణలో తెలంగాణలో అయితే ట్వెల్త్ పాస్ అయిన వాళ్ళకి మాత్రమే అర్హత అనేది ఉండడం జరిగింది. అలాగే ఇక్కడ మనకు అప్లికేషన్ ఫీజు ఎలాంటి ఫీజు అనేది తీసుకోబడదు. ఆన్లైన్లో జస్ట్ ఆన్లైన్ ప్రాసెస్ చేసినందుకు ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ అనేది తీసుకుంటారు అంతే. మనకు అప్లికేషన్కి ఎలాంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. ఇంపార్టెంట్ డాక్యుమెంట్లు ఖచ్చితంగా Aadhaar card, twelfth mark sheet అంటే మెమోస్ కానీ, income caste, next identity card, ration card ఇట్లాంటివి ఖచ్చితంగా కావాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వాళ్ళు, ఈ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి వీడియో అనేది షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఖచ్చితంగా ప్రతి జిల్లాలో ఉన్న వేకెన్సీ పోస్టుల గురించి అనేది పెట్టడం జరుగుతుంది. Thank you for watching. Subscribe my channel.